నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ. ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి కాకర్ల సురేష్ గారి కోసం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ గారిని గెలిపించుకునే లక్ష్యంగా MRPS వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో కన్యంపాడు, అదేవిధంగా ఏంపాడు గ్రామాలలో MRPS ప్రతి గడప గడపకు తిరుగుతూ ఏదైతే ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే మాదిగల భవిష్యత్తే మారుతుందని చెప్పి ప్రతి గడప గడపకి తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని రోజులు మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో మాదిగలు ఊసే ఎత్తకుండా మాదిగలు నిరంతరం నమ్మించి మోసం చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం అంటే మాదిగలు వంచడం అని చెప్పి కూడా మరొకసారి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాదిగలకు తెలియజేస్తా ఉన్నాం. నిజమైన మాదిగలారా, ఖచ్చితంగా ఒకసారి ఆలోచించండి. వర్గీకరణ జరిగితే మాదిగలు అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగ అన్ని రంగాల్లో ముందుకెళ్తారు. ఆ వర్గీకరణ అడ్డుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాదిగలు ఓటు వేయాల్సిన అవసరం లేదని ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమి మద్దతు ఇచ్చారో, ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి గడపకి ఆయన సేవా కార్యక్రమం ఉంది అని ఏదైతే ప్రతి మారుమూల గ్రామానికి పోయినా కాకర్ల సురేష్ గారు చేసిన సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయని, అలాంటి మంచి గొప్ప వ్యక్తిని గెలిపించుకుంటే ఉదయగిరి నియోజకవర్గంలో మెట్ట ప్రాంతం అనే పేరున్నదాన్ని, ఈ మెట్ట ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేదానికి కూడా కాకర్ల సురేష్ గారు ముందుకొచ్చారు. ఆయన గెలిపించుకునే దిశగా ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారిని కూడా అభ్యర్థిని గెలిపించుకుంటే ఖచ్చితంగా పార్లమెంట్లో మన వర్గీకరణ విషయాన్ని లేవనెత్తుతారు, ఖచ్చితంగా మనకు అండగా నిలబడతారు. ఖచ్చితంగా వేమిరెడ్డి గారిని, కాకర్ల సురేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరొక్కసారి మాదిగల అండతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిపించుకుని గర్వంగా మనం తిరగాలని సమాజంలో MRPS Mandakrishna Madiga గారి నాయకత్వంలో ఏదైతే మద్దతు ఇచ్చామో ఆ మద్దతుని మరింత ముందుకు తీసుకెళ్లి ప్రతి గ్రామంలో కూడా ఎన్డీఏ కూటమి గెలిస్తే మాదిగలకు ఏ విధంగా మంచి జరుగుతుందని చెప్పి ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ఇన్ని రోజులు మనం నమ్మించి మోసం చేసిన వాళ్ళని ఈ ఉదయగిరి నియోజకవర్గంలో అభ్యర్థి ఓటర్ని బెదిరింపులకు గురి చేస్తా ఉన్నాడు. ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం, ఓటర్ని బెదిరిస్తే భయపడడానికి ఓటర్లు కాదు. ఓటర్లు ఈరోజు తలుచుకుంటే ఎవరినైనా ఓడగొట్టగలరు, అవసరమైతే గెలిపించగలరు. మీరు చేతనైతే ప్రచారం చేసి మీరు చేసిన మేలు చెప్పి ప్రచారం చేయండి తప్ప ఓటర్లు బెదిరిస్తే మాత్రం MRPS ఎవరిని కూడా ఉపేక్షించదని, ఖచ్చితంగా ఓటర్లు బెదిరించి దిగితే ఖచ్చితంగా MRPS తీవ్రంగా మీపై పోరాటం చేస్తుందని చెప్పి కూడా ఈ ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డిని మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఓటేస్తే మీరు చేసే సేవా కార్యక్రమం ఉంటే చెప్పి ఓటేపించుకోండి తప్ప ఓటర్లు బెదిరించే ప్రయత్నం మాత్రం చేయొద్దని కూడా మరొక్కసారి రాజగోపాల్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.